హలో నమస్తే అండి, welcome to Vasu Vlogs. ఈరోజు పుదీనా పచ్చడి చేస్తున్నా మా ఇంట్లో. ప్రాసెస్ చూద్దామండి. ముందుగా ఆయిల్ వేసుకున్నాను. అందులో ఆవాలు, జీలకర్ర, పోపు దినుసులు వేసి బాగా వాడ్చి తరువాత ఎండు మిరపకాయలు ఒక 10 ఎండు మిరపకాయలండి వేసాను. తర్వాత వెల్లుల్లి రెబ్బలు, ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి వేసుకున్నాను. కొద్దిగా చింతపండు అండి, కరివేపాకు, ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసి బాగా ఇలా వేపుకోవాలండి. తర్వాత పుదీనాను ఇలా కొంచెం వాటర్లో క్లీన్ చేసుకొని పక్కకి తీసుకోవాలండి. వాటర్ అంతా బాగా తీసేసి పక్కకి తీసుకొని ఈ పుదీనాకును ఇప్పుడు మనం వాడ్చి పెట్టుకున్నాం కదా, ఈ పోపు దినుసుల్లోకి ఈ పుదీనా ఆకును కూడా వేసి దోరగా వాడ్చుకోవాలండి. క్లీన్ చేసి పెట్టుకున్న పుదీనా ఆకులను వేసి బాగా కొద్దిసేపు మగ్గనివ్వాలండి. చూసారా, ఇలా వేపుకొని బాగా మగ్గిన తర్వాత ఇలా ఉంటుందండి. ఇలా మగ్గాక మనం కట్ చేసుకున్న టమాటా ముక్కలు ఇందులో వేసుకుందామండి. ఇప్పుడు ఈ టమాటా ముక్కలను కూడా ఇందులో దోరగా వేపుకోవాలండి. బాగా దగ్గర పడాలి టమాటా. చూసారా, ఇలా ఇంకొంతసేపు బాగా వేపుకోవాలండి. బాగా దగ్గరకు వచ్చి మగ్గుతుంది టమాటా.
ఇలా మగ్గిన తర్వాత ఇందులో కాస్త
చూసారా, ఇలాగా బాగా మగ్గాక కొద్దిగా పసుపు, సాల్ట్ కొద్దిగా తగినంత
ఉప్పు
వేసుకొని ఇంకొద్దిసేపు
వేసుకొని
మిక్స్ అయ్యేలాగా కలపాలండి.
ఇలా 2 టైమ్స్ ఇలా అనేసి
కలిపిన ఈ మిశ్రమాన్ని చల్లార్చి మిక్సీ జారుకి తీసుకోవాలి. మిక్సీ జార్లో వేసిన తర్వాత పచ్చడి ఇలా తయారైందండి.
ఇలా తయారైన పచ్చడిని ఒక బౌల్లోకి సపరేట్గా తీసుకున్నాను. మీరు కావాలంటే ఈ పచ్చడికి పోపు కూడా పెట్టుకోవచ్చండి. చూసారు కదా, పుదీనా పచ్చడి రెడీ. వేడి వేడి అన్నంలోకి తింటే చాలా బాగుంటుందండి. మీకు నచ్చితే మీరు ట్రై చేయండి.